నువ్వు మనుషులు చేసిన వాటిని మర్చిపోకుండా ఒక ఫోటోని పెట్టుకొని జ్ఞాపకార్థ గుడ్డలు చేసుకొని వాళ్ళ గురించి మైకులు పట్టుకొని పది మంది చెప్పగలుగుతున్నారు. ప్రపంచం కొరకు ఆయన రక్తము ముద్దగా ఎర్రగా మారిన ఆయన కొరకు ఏం చెప్తున్నారు? ఏం చేయగలుగుతున్నారు? ఆయన చేసిన ఉపకారాన్ని బట్టి ఈ భూమి మీద ఉన్న మానవుడు ఏమి ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకుంటాడు? ఎవరి వలన అవుతుంది? నీ ఆస్తులు అమ్మితే ఆయన రుణం తీర్చుకుంటారా? నీ బంగారం చేస్తే ఆయన రుణం తీర్చుకుంటారా? కాదు, కాదు. ఈ లోక బంగారము, ఈ లోకంలో ఉన్న సంపద, ఈ లోకంలో ఉన్న సర్వ శరీరులు కూడా, ఈ భూమి మీద ఉన్న సర్వ మానవులు గొంతు మీద కత్తి పెట్టుకుని ప్రభా నీ కొరకు చనిపోతున్నామని చెప్పిన రుణం తీర్చుకోలేరా? తెలుసా? ఈ ప్రపంచంలో ఉన్న మానవులందరూ ఇలా గొంతు మీద కత్తి పెట్టుకొని నీ రుణం తెచ్చుకుంటున్నాం ప్రభా అంటే కూడా తీర్చుకోలేడు.